పీవీ నరసింహారావు గారు
ਸਹਾਇ। ਦਸਾਂ ਪਾਤਸ਼ਾਹ ਦੀ ਜੋਤ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਮਹਾਰਾਜ ਆਪ ਜੀ ਦੇ ਪਾਠ ਦਰਸ਼ਨ ਵਿਚਾਰ ਧੰਨ ਧਰਤੀ ਪਾਤਸ਼ਾਹ ਜੀ ਸਾਹਿਬ ਗੁਰੂ ਕਰੇ।
మా హుజురాబాద్ ప్రాంతవాసి, అంచెలంచెలుగా దేశ ప్రధానమంత్రిగా ఎదిగినటువంటి మహనీయుడు. వారి 104వ జయంతి ఉత్సవాలని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా గొప్పగా జరుపుకుంటా ఉన్నాం.
ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ ਵਾਹਿਗੁਰੂ। ਦੇਸ਼ ਬਾਣੀ ਅਭਿਮਾਨ ਜਾਣਦਾ ਨਿਸ਼ਾਨ ਜੋ ਆਗੇ ਲੋਕ ਦੀ ਆਸਰੀ ਆਸੀ ਆਸਰੀ। ਧੰਨ ਧੰਨ ਸਾਹਿਬ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਜੀ ਮਹਾਰਾਜ।
వారి పార్లమెంట్ పరిధిలో మా గ్రామం వస్తుంది కాబట్టి, మా ప్రాంత వాసి కాబట్టి వారి గురించి కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు.
ਆਪ ਜੀ ਦੇ ਪਾਵਨ ਪਵਿੱਤਰ ਚਰਨ ਕਮਲਾਂ ਵਿੱਚ ਪੀਵੀ ਨਰਸਿੰਮਾ ਰਾਓ ਉਹਨਾਂ ਦੇ ਜਨਮ ਭੂਮੀ ਖੁਸ਼ੀ ਵਿੱਚ ਉਹਨਾਂ ਦੇ ਆਤਮਿਕ ਸ਼ਾਂਤੀ ਲਈ ਅਰਦਾਸ ਬੇਨਤੀ ਹੈ ਜੀ।
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో దళములో పనిచేసినటువంటి ఉద్యమకారుడిగా వారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఈ రాష్ట్రంలో
ਗੁਰੂ ਆਤਮਾ ਨੂੰ ਆਪ ਜੀ ਦੇ ਚਰਨ ਕਮਲਾਂ ਪਾਤਸ਼ਾਹ ਉਹਨਾਂ ਤੋਂ ਪੂਰੇ ਆਸਾ ਰੱਖਣਾ, ਆਵਾਗਮਨ ਤੋਂ ਬਚਾਉਣਾ, ਸੁੱਖੇ ਪਰਿਵਾਰਾਂ ਤੇ ਸਰਬੱਤ ਹੱਥ ਰੱਖਣਾ।
ఆనాడు రెసిడెన్షియల్ స్కూళ్ళని పెట్టి ఇవాళ అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఆనిముత్యాలు కావడానికి సర్వే లాంటి రెసిడెన్షియల్ స్కూళ్ళని పెట్టి ఆనిముత్యాలు తీర్చిదిద్దిన ఘనత పీవీ గారిది.
ਵਾਹਿਗੁਰੂ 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 ਵਾਹਿਗੁਰੂ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
పీవీ గారు కేంద్రంలో వారు HRD minister అయిన తర్వాత ఇవాళ ఏ నవోదయ విద్యాలయాలు అయితే కొన్ని లక్షల మంది విద్యార్థులకి ఆనిముత్యాలకు తీర్చిదిద్దుతారో ఆ ఆలోచన పీవీ నరసింహరావు గారిది. విదేశీ విధానాన్ని ప్రపంచ చిత్రపటం మీద మౌన్నతంగా ఆవిష్కరించినటువంటి మహనీయుడు కూడా పీవీ నరసింహారావు. వారు దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఆర్థికపరమైనటువంటి కష్టాలు ఉండేనో, మొత్తం ఈ దేశం ఏమైపోద్దని చెప్పి ఆందోళన పడుతున్న సందర్భంలో మొట్టమొదటిసారిగా లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకొచ్చి భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే కాకుండా ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ ఎదగడానికి దోహదపడ్డ నేత పివి నరసింహారావు. ఇలా వారు లేని లోటు నిజంగా బాధ అనిపించినప్పుడు కూడా వారు అనేక విషయాల్లో స్ఫూర్తి ప్రదాతగా ఉన్నారు. రాష్ట్రానికి, దేశానికి నాయకత్వం వహించడమే కాకుండా రాజకీయ వ్యవస్థకి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిన మహనీయుడు. వారికి ఘనంగా నివాళులర్పిస్తారు.
ఇవాళ పీవీఆర్ థియేటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే పిక్చర్ చూపిస్తున్నారు. ఎందుకంటే రోజు ఇదవుతుంది కదా, పెండ్లా మొగని చంపుతుంది, ఎందుకు చేద్దాం ఆ సినిమా చూస్తే నాకు కొంత చేంజ్ వస్తుందని పెట్టిన. రైటే వస్తాను. 4 o'clock PVR cinema theatre. Right.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ألف لام. ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ينفقون. والذين يؤمنون بما أنزل إليك وما أنزل من قبلك.